కంప్లీట్ చేశారా? చెప్పిన వరకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా? లాస్ట్ క్లాస్లో కన్ఫర్మ్ చేయండి. మ్యూట్ తీయండి, మ్యూట్ తీసి మాట్లాడండి.
No sir.
Clear? Okay
Clear sir.
okay guys, yeah చూడండి, లాస్ట్ క్లాస్లో మనం లైక్ అకౌంట్స్ రిసీవబుల్స్ ఎందుకు యూజ్ చేస్తాం, ఏ సిచ్యువేషన్లో యూజ్ చేస్తాం, కస్టమర్ మాస్టర్ డేటా ఏంటి, తర్వాత అకౌంట్స్ రిసీవబుల్ కాన్ఫిగరేషన్లో మనకి ఓబీ డ్యూటీలో accounts domestic, export one time, తర్వాత number ranges and reconciliation accounts create చేసుకున్నాం.
Yes sir.
తర్వాత XD01లోకి వెళ్ళి కస్టమర్స్ని క్రియేట్ చేసాం. So today customer invoice posting, FBL5Nలో checking, XD02లో changes, XD03లో display view, F-28లో మనం క్లియర్ చేద్దాం. ఓకే, సో నేను SAP open చేస్తున్నాను. SAP కనపడుతుంది కదా, కన్ఫర్మ్ చేయండి.
Yes sir, కనిపిస్తుంది సార్. కనిపిస్తుంది సార్.
ఓకే, నేను FB70కి వెళ్తున్నాను. Okay, enter customer invoice, company code SAP4. So ఇక్కడ నేను కస్టమర్ని సెలెక్ట్ చేస్తున్నాను. Lasya private limited, invoice date today ఇస్తున్నాను. ఇన్వాయిస్ నెంబర్ 09, అమౌంట్ వచ్చేసి 20,000 to 25,000 ఇస్తున్నాను. Text customer invoice, GL account వచ్చేసి సేల్స్, GL account sales ఇస్తున్నాను. 25,000, వాల్యూ డేట్ టుడే ఇస్తున్నాను. సేల్స్ ఎంటర్ ఇవ్వండి. Simulate. So 01 Lasya private limited 50 sales. చూడండి, మనకి GL పోస్టింగ్లో డెబిట్ క్రెడిట్ మారింది. సో తర్వాత వెండర్ పోస్టింగ్లో డెబిట్ క్రెడిట్ మారింది. సేల్స్ పోస్టింగ్లో డెబిట్ క్రెడిట్ నెంబరింగ్ మారింది, 2 డిజిట్స్ నెంబర్ ఇక్కడ. సో సేల్స్ 50 క్రెడిట్ అవుతుంది, 01 లాస్యా ప్రైవేట్ డెబిట్ అవుతుంది. ఇలా మీరు గమనించాలి. ఓకే, సేవ్. ఓకే, పోస్ట్ అయిపోయింది. మళ్ళీ ఇంకొకటి పోస్ట్ చేస్తున్నాను అదే పర్సన్ మీద. ఫర్ ఎగ్జాంపుల్ మళ్ళీ 25,000 ఇస్తున్నాను.
Simulate, save. Next మళ్ళీ అదే పర్సన్ మీద 50,000 ఇస్తున్నాను. ఓకే, 3 ఇన్వాయిసెస్ పోస్ట్ చేశాను. ఓకే, ఇప్పుడు చెకింగ్ చేయాలంటే ఎక్కడికి వెళ్ళాలి మనం? FBL5Nలోకి వెళ్ళి చెక్ చేసుకోవాలి. /n FBL5N person select చేసుకోండి, కంపెనీ కోడ్ ఇవ్వాలి ఇక్కడ, పర్సన్ సెలెక్ట్ చేసుకోండి, అంటే లాస్య ప్రైవేట్ లిమిటెడ్, ఎగ్జిక్యూట్. చూసారా, డిఆర్ అంటే కస్టమర్ ఇన్వాయిస్, ఇక్కడ రెడ్ కలర్ ఉందంటే ఇంకా క్లియర్ చేయలేదని అర్థం. Customer number, name, street, city, telephone number, company code. So payment terms 25, 25, 50,000, టోటల్గా 1 lakh. Okay, ఈ 1 lakh మనం క్లియర్ చేయాలి. Okay, done. Next customer changes, customer master changes XD02. ఈ స్క్రీన్ ఇలాగే పెడుతున్నాను, న్యూ సెషన్ తీసుకుంటున్నా. XD02. ఏమైనా చేంజెస్ ఏమైనా చేయాలి. లాస్ట్ టైం ప్రైవేట్ లిమిటెడ్ వచ్చింది, దాన్నే ఓపెన్ చేస్తున్నాను. ఏదైనా పిన్ కోడ్ నెంబర్ కానీ అవి ఏమైనా చేంజ్ చేయాలంటే చేంజ్ చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్కే నగర్ ఉంది ఇక్కడ, ఆర్కే నగర్ తీసేసి ఫర్ ఎగ్జాంపుల్ నీరజ్ నగర్ పెడుతున్నాను. డోర్ నెంబర్ మారుస్తున్నా, కడప కాకుండా ఇక్కడ వైజాగ్ పెడుతున్నా, సేవ్ చేస్తున్నా. Changes have been made. Okay, చేంజెస్ చేశాను. ఆ చేంజెస్ చేసింది చూసుకోవాలి అంటే మనకి టీ కోడ్ ఏంది? XD03. XD03 వెళ్తే నిజంగా మారిందా లేదా అనేది తెలుస్తుంది. XD03 Lasya private limited. దీంట్లో ఏంటంటే జస్ట్ చూసుకుంటాం, ఎలాంటి ఎడిట్ చేయలేం. చూడండి, నీరజ్ నగర్ వైజాగ్. కర్సర్ ఇక్కడ పెట్టాను, బ్యాక్ స్పేస్ ఇస్తే మనకి వెళ్ళదనమాట. ఎందుకంటే ఇది ఓన్లీ వ్యూ మాత్రమే, ఎలాంటి చేంజెస్ చేయలేం XD03లో, గుర్తుపెట్టుకోండి. Next FD10N customer balance view, FD10N execute. చూడండి, టోటల్గా 1 lakh ఇలా షో చేస్తుంది. ఈ విధంగా accounts receivables like AR accounts receivables సంబంధించిన కాన్ఫిగరేషన్ టుడే మనం డిస్కస్ చేయడం జరిగింది. సో వీటిలో ఏమైనా డౌట్స్ ఉన్నాయమ్మా? ఫస్ట్ నుంచి క్లియర్? ఓకే. తర్వాత కస్టమర్ పేమెంట్ F-28. So ఇది ఒకటి క్లియర్ చేస్తాను చూడండి. /n F-28. Okay, post incoming payments header data, post incoming payments header data, today date ఇవ్వాలి. DZ అంటారు దీన్ని, DZ. ఇది కస్టమర్ పేమెంట్. బ్యాంక్ అకౌంట్ తీసుకోండి, SBI bank ఏదో ఒకటి. అమౌంట్ ఒక బిల్లు క్లియర్ చేస్తున్నాను, స్టాండర్డ్ క్లియరింగ్ అనుకోండి ఒక బిల్లు. ఇది వచ్చేసి Lasya private limited. Process open items. Error వస్తుంది. ఏమొచ్చింది ఇక్కడ? In company code SAP 4 the number range 14 is missing for the year. ఎక్కడ వెళ్ళాలండి? నెంబర్ రేంజ్ మిస్ అయితే చెప్పాలి.
FBN1 sir.
ఇది
FBN1.
FBN1. Very good. So /n మనము డాక్యుమెంట్ టైప్స్లో నెంబర్ రేంజెస్ స్టార్టింగ్లో ముగ్గురికే ఇచ్చాం. ఒకటి వెండర్కి, కస్టమర్కి, ఎస్ఏకి. రిమైనింగ్ పేమెంట్లకు, ఇన్కమింగ్ పేమెంట్లకు ఇవ్వలేదు. అందుకోసం అది అడుగుతుంది ఇక్కడ. FBN1లోకి వెళ్ళాలి.
ఇంటర్వల్స్ 14 కదా. ఇక్కడ వచ్చేసి 5500 ఉంది కదా, ఇక్కడ 5601, 501, 6000. సో అది slash F-28. Errors, ఇలాంటి ఎర్రర్స్ రావాలి, మీరు దాన్ని క్లారిఫై చేయాలి, అప్పుడు మీ సబ్జెక్ట్ వస్తుంది. నెక్స్ట్ మళ్ళీ అడుగుతుంది, the entry SAP 4 is missing the table T043G అంట. ఎక్కడ వెళ్ళాలి? XK02 లేక వెళ్ళి మనము వెండార్కి ఏ విధంగా అయితే వెండార్ లైక్ కస్టమర్ కదా XD02 slash so వెండార్స్కి మనం ఏ విధంగా అయితే బ్యాక్ ఎండ్లో టాలరెన్స్ గ్రూప్ ఇచ్చామో దీనికి కూడా టాలరెన్స్ గ్రూప్ ఇవ్వాలి. టాలరెన్స్ గ్రూప్ ఇవ్వకపోతే క్లియర్ అవ్వదు. ఇక్కడ వెండార్కి కస్టమర్కి సేమ్ కదా, SAP 4 అని ఇవ్వాలి. SAP 4 అదే కదా టాలరెన్స్ గ్రూప్ క్రియేట్ చేసాం OBA3లోకి వెళ్ళి. సో అన్నీ ఎంతమంది లెడ్జెస్ ఉన్నారో ఎంతమంది కస్టమర్స్ ఉన్నారో అందరికి ఇవ్వాలి. ఇవ్వకపోతే మనకి ఎంట్రీస్ సేవ్ అవ్వవు, గుర్తుపెట్టుకోండి. సో F-28 amount clear చేయాలంటే F-28లోకి వెళ్ళాలి. చూడండి, ఇలాంటి ఎర్రర్స్ మీరు రెక్టిఫై చేసుకోవాల్సి వస్తుంది. తెలియాలి, మైండ్లోకి ఆటోమేటిక్గా వచ్చేయాలి, దీనికి ఎర్రర్ ఇక్కడ ఉంది అనేది తెలియాలి. అలా తెలియాలంటే ఎక్కువ ప్రాబ్లమ్స్ ప్రాక్టీస్ చేయాలి. ఇలా ఇన్వాయిస్ పడేంత వరకు మీరు ట్రై చేస్తూనే ఉండాలి. టోటల్గా నెంబర్ ఆఫ్ లైన్ ఐటమ్స్ 3 ఉన్నాయి. Display from item 1, amount entered 25,000, assigned 1 lakh, not assigned 75,000. Okay, ఇప్పుడు 25 25 1 2 చేశాను. ఓకే, ఇప్పుడు నేను ఒక బిల్లు క్లియర్ చేస్తున్నాను. రిమైనింగ్ మూడు యాక్టివ్లో ఉన్నాయి, 2 ఇన్యాక్టివ్ చేసేయాలి.
ఫస్ట్ ఇన్యాక్టివ్ చేస్తున్నాను. ఇలా బ్లాక్ కలర్లోకి వస్తుంది. కొంచెం కిందికి రండి, 50,000 ఉంది కదా, అది కూడా ఇన్యాక్టివ్ చేద్దాం. ఇప్పుడు చూడండి, అమౌంట్ అంటే 25, assigned 25, not assigned 00. ఇప్పుడు ఒకటి క్లియర్ చేస్తున్నాం. అంటే ఇక్కడ చూడండి, స్టాండర్డ్, పార్షియల్, రెసిడ్యువల్. సో ఇప్పుడు స్టాండర్డ్ క్లియర్ చేస్తున్నాను, క్లియర్ అయిపోయింది. ఇప్పుడు కావాలంటే వెళ్ళి చెక్ చేయండి, FBL5Nలోకి వెళ్ళి చెక్ చేయండి, లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్. చూసారా, రెండు మాత్రమే కనబడుతున్నాయి. ఒకటి 25,000, మరొకటి 50,000. 75,000 మనకి ఇక్కడ షో చేస్తుంది. ఓకే, ఇంకా రిమైనింగ్ రెసిడ్యువల్ కూడా అలాగే చేయొచ్చు మీరు. తర్వాత లైక్ పార్షియల్ కూడా అలా చేయొచ్చు. ఓకే, ఇప్పుడు ఈ రెండిట్లో ఉన్నాయి కదా, డిఆర్ డిఆర్ ఉన్నాయి. ఒకటి 25,000 ఉంది, ఒకటి 50,000 ఉంది. రెండింటిని మిక్స్ చేసి పార్షియల్ చేయొచ్చు. రెండింటిని మిక్స్ చేసి మనం పార్షియల్ చేయొచ్చు. ఏమంతే దీంట్లో మనం ఏం చేస్తామంటే కస్టమర్ ఇన్కమింగ్ పేమెంట్ క్లియరింగ్లో కస్టమర్ ఇన్వాయిస్ పోస్టింగ్ FB70లో, కస్టమర్ ఇన్కమింగ్ పేమెంట్ F-28లో క్లియర్ చేస్తాం. కస్టమర్ లైన్ ఐటమ్ డిస్ప్లే FBL5Nలో చూస్తాం. తర్వాత ఇప్పుడు మీకు చూపించాను స్టాండర్డ్ క్లియరింగ్ అంటే 3 ఇన్వాయిసెస్లో ఒకటి 25,000, ఒకటి 25,000, ఒకటి 50,000. ఒక 25,000ని క్లియర్ చేశాను. ఇప్పుడు దీంట్లో పార్షియల్ క్లియరింగ్, రెసిడ్యువల్ క్లియరింగ్ చేయొచ్చు. ఇప్పుడు రెండు బిల్స్ ఉన్నాయి, ఒకటి 25,000 ఉంది, ఒకటి 50,000 ఉంది. రెండింటిని కలిపి మనము హాఫ్ అమౌంట్ క్లియర్ చేయొచ్చు. చూడండి, ఓకే, F-28కి వెళ్ళండి. ఇప్పుడు 75,000 ఉంది కదా, 75,000లో నేను 55,000 క్లియర్ చేస్తున్నా. 55,000 ఒక బిల్లు 50,000 క్లియర్ అవుతుంది, ఇంకో సెకండ్ బిల్లులో 5,000 క్లియర్ అవుతుంది. చూడండి, నెంబర్ ఆఫ్ ఐటమ్స్ రెండు ఉన్నాయి. డిస్ప్లే ఫ్రమ్ ఐటమ్ 1 చేస్తుంది. Amount enter 55,000, assigned 75,000, not assigned 20,000. ఇప్పుడు ఇక స్టాండర్డ్ కాకుండా పార్షియల్ పేమెంట్ తీసుకోండి. పార్షియల్ పేమెంట్ ఇప్పుడు 55,000లో 50,000 బిల్లు క్లియర్ అవుతుంది, దాంట్లో ఎలాంటి డౌట్ లేదు. ఇప్పుడు ఈ రిమైనింగ్ 25,000 ఏదైతే ఉందో, సో దాంట్లో మనం ఏం చేయాలంటే 5,000 మాత్రమే పే చేయాలి. ఈ రిమైనింగ్ 20,000 పెండింగ్ బ్యాలెన్స్ ఉంటుంది. దీని మీద 2 టైమ్స్ ప్రెస్ చేయండి. ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా సెట్ రైట్ అవుతుంది. చూడండి, అమౌంట్ ఎంటర్డ్ 55,000, అసైన్డ్ 55,000, not assigned 00. ఇది పార్షియల్ క్లియరింగ్. సేవ్ చేస్తున్నాను.
ఇది ఓపెన్ చేయండి, అక్కడ టెక్స్ట్ ఇవ్వండి, ఎస్కేప్, సేవ్ చేయండి. సేవ్ అయిపోయిందా? కావాలంటే ఒకసారి చెక్ చేయండి. FBL5లోకి వెళ్ళి లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూడండి, ఇక్కడ ఓన్లీ 20,000 మాత్రమే షో చేస్తుంది. ఇక్కడ ఓన్లీ 20,000, 25,000లో 5,000 పోయింది, ఇంకా మనకి 20,000 ఉంది. ఈ 20,000లో మనం హాఫ్ అమౌంట్ క్లియర్ చేయొచ్చు. ఏది క్లియర్ చేయొచ్చు? రెసిడ్యువల్ క్లియర్ చేయొచ్చు. చూడండి, Partial కాకుండా రెసిడ్యువల్ చేస్తున్నాను. 20,000 ఉంది కదా, దాంట్లో నేను 10,000 క్లియర్ చేస్తాను. Process open items. ఇప్పుడు స్టాండర్డ్ అయిపోయింది, Partial అయిపోయింది. ఇప్పుడు రెసిడ్యువల్ సెలెక్ట్ చేస్తాను. రెసిడ్యువల్ చూడండి, number of items to display from item 1, amount entered 10,000, assigned 20,000, not assigned 10,000. ఇప్పుడు రెసిడ్యువల్ ఐటమ్స్ సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఇది డీజెడ్ కాదు కదా, మనకు అమౌంట్ ఉన్నది డిఆర్లో ఉంది, డీజెడ్లో లేదు. కాబట్టి ఇక్కడ ఏం చేయాలంటే మీరు 2 times press చేయండి. ఒకసారి ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా చూడండి 10,000 ఇక్కడ తీసేసుకుంది. ఇక్కడ చూడండి, amount entered 10,000, assigned 10,000, not assigned 0 0. Save చేస్తున్నాను. ఒకసారి ఇది ఓపెన్ చేయండి. లిస్ట్లోకి వెళ్ళి రీఫ్రెష్ చేయండి. చూసారా, ఓన్లీ 10,000 మాత్రం మిగిలింది. ఈ 10,000లో మళ్ళీ ఒక 5,000 క్లియర్ చేయొచ్చు, అది కూడా రెసిడ్యువల్లోనే. చూడండి, residual amount entered 5,000, assigned 10,000, not assigned 5,000. 2 times press చేయండి. Okay, amount 5, assigned 5, not assigned 0 0. Save చేయండి. లిస్ట్ రిఫ్రెష్. చూసారా, ఓన్లీ 5,000 పెండింగ్ ఉంది. ఈ 5,000 డైరెక్ట్గా స్టాండర్డ్ క్లియరింగ్ చేయొచ్చు.
Amount entered 5,000, assigned 5,000, not assigned 00. Save. Okay, save అయిపోయిందా? ఇప్పుడు వెళ్ళి చెక్ చేయండి, లిస్ట్లోకి వెళ్ళి రిఫ్రెష్. చూసారా, ఏ ఇన్వాయిస్ కూడా లేదు. ఇప్పుడు క్లియర్డ్ ఐటమ్స్లోకి వెళ్ళి చెక్ చేయొచ్చు. టుడే డేట్ ఇవ్వండి, ఎగ్జిక్యూట్. చూసారా, DR DZ, DR DZ. DR అంటే కస్టమర్ ఇన్వాయిస్, డిజెడ్ అంటే ఇన్కమింగ్ పేమెంట్. ఇలా అర్థమైందమ్మా? Partial, residual and standard clearing and accounts payable accounts receivable configuration and incoming payment clearing ఎలా చేయాలనో టుడే క్లాస్లో మనం డిస్కషన్ చేద్దాం. ఏమైనా డౌట్స్ ఉన్నాయండి దీనిలో? క్లియర్ అర్థమైందా? క్లియర్ మా?
అర్థమైంది సార్.
ఏమైనా డౌట్స్ ఉన్నాయా ఎవరికైనా ఇంకా?
No sir.
Yeah, so done అండి.